నేను ప్రసాద్ మడుగుల. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇప్పుడు బట్టలు ఉతకడానికి, అలాగే సామాన్లు తోమడానికి, బీరువాల్లో మన ఒంటికి కూడా సువాసన వెదజల్లే ఈ పెర్ఫ్యూముల్ని, సబ్బుల్ని, ఈ లిక్విడ్స్ని వాడుతున్నాం. అయితే ఇలా వాడడం చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ మధ్య అమెరికన్ శాస్త్రవేత్త ఒకరు తెలియజేశారు. కారణం ఏమంటే ఇందులో పాలిట్స్ అనే రసాయనం ఉంటుందని, ఆ రసాయనం మానవ శరీరంలోకి వెళ్తే వాళ్ళకి వీర్యకణాలు తగ్గిపోతాయని, దానివల్ల సంతానోత్పత్తి ఉండదని, ఈ మానవజాతి మనుగడికే ఈ పాలెట్స్ అనే రసాయనం చాలా ప్రమాదకారని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఈ సాధ్యమైనంత వరకు కూడా ఈ సువాసనలు వెదజల్లే ఈ పెర్ఫ్యూమ్స్కి, సబ్బులకి, ఈ లిక్విడ్స్కి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని వీటికి చాలా దూరంగా ఉంచాలి. ఈ మధ్యకాలంలో చిలుకూరు బాలాజీ దేవాలయంలో సంతానోత్పత్తికి గరుడ ప్రసాదం అనే ఒక ప్రసాదాన్ని పంచితే దాదాపుగా 2 లక్షల మంది ఆ ప్రసాదాన్ని స్వీకరించారని వార్తలు వచ్చాయి. కాబట్టి ఈ పెర్ఫ్యూమ్స్ని కానీ, ఈ సబ్బులు కానీ, లేదా సామాన్లు తోముకునే లిక్విడ్స్ని కానీ సువాసన కావాలి, మంచి వాసన కావాలని వాడడం ఏమంత మంచిది కాదు. జై శ్రీరామ్.